Praise the lord. అందరికీ రోజు దేవుని వాగ్దానము, భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను. ఆదికాండం పదిహేనో అధ్యాయం మొదటి వచనము. దేవునికి మహిమ. దేవుడు మనందరికీ ఇస్తున్న వాగ్దానము, భయపడకుము. నువ్వు భయపడే ప్రతి క్షణము భయము నిన్ను భయపెడుతూనే ఉంటుంది. నీకు వచ్చే శ్రమలో భయపడుతున్నావా? సహాయం చేసేవారు లేరని భయపడుతున్నావా? బలహీనతల్లో భయపడుతున్నావా? ఏ పరిస్థితుల్లో నువ్వు భయపడుతున్నావో దేవుడు అంటున్నాడు, భయపడకుము, నేను నీకు కేడెము, నీకు సహాయం చేసే దేవుడను నేను, నీ బహుమానము అత్యధికమగునని చెప్తున్నాడు. దేవుడు నీ జీవితంలో గొప్ప ప్రతిఫలం ఇస్తాడు. నీ జీవితంలో ఏ కార్యం జరగట్లేదు అనుకోకు. నువ్వు చేస్తున్న ప్రార్థన ప్రతిఫలం దేవుని దగ్గర ఉంది. దేవుడు నీ ప్రార్థన వింటున్నాడు. నువ్వు ఊహించు వాటికంటే అత్యధికమైన మేలులు మనందరి జీవితంలో ఆయన చేస్తాడు. దేవుడు ఏమైనా చేయగల దేవుడై ఉన్నాడు. అందరికీ ప్రైజ్ the lord.